హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే D S C one is to three లిస్టుకు సంబంధించినటువంటి అంశాన్ని నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలామంది మిత్రులకైతే చాలామంది మిత్రులు నాకు మెసేజ్ అండ్ ఫోన్ చేయడం జరుగుతుంది. సో అందుకనేసి వీడియో చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇంతకు ముందే సంబంధిత కొన్ని డిఓ ఆఫీసులకి ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను వెళ్ళి ఒక రెండు డిఓ ఆఫీస్లో కలవడం కూడా జరిగింది. సో ఇక్కడ గమనించిన విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే మిత్రమా, మీరు ఎవరు టెన్షన్ పడకండి. ఇంకా ఏ జిల్లాలో కూడా వన్ is three రాలేదు. ఎవరికి మెసేజ్ కానీ ఈమెయిల్ ఈమెయిల్ కానీ ఇప్పటివరకు ఎవరికి రాలేదు. అదొకటి గమనించండి. వన్ is three list రావడము, అదేవిధంగా మీకు మెసేజ్లు కూడా అదే టైంలో రావడం అనేది జరుగుతుంది. One is three list release అయిన వెంటనే మీకు మీ యొక్క మొబైల్ ఫోన్లకి కాన్ టెక్స్ట్ మెసేజ్, అదేవిధంగా జీ మెయిల్కి మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. దాన్ని మీరు గమనించండి, టెన్షన్ పడకండి. ఓకే, ఇంకెవ్వరికీ రాలేదు. ఇంతకుముందే నేను డిఓ ఆఫీస్లో మంచిర్యాల సంబంధించిన డిఓ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్లో డిఓ ఆఫీస్లో కూడా కనుక్కోవడం జరిగింది. సో ఇంకా లిస్ట్ రాలేదు. లిస్ట్ వచ్చిన వెంటనే వారు మీకు దానికి సంబంధించినటువంటి లిస్ట్ అనేది డిఓ వెబ్సైట్లో పెడతారు. అదేవిధంగా మనకు అన్ని వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేయడం జరుగుతుంది. దాన్ని గమనించండి. సో ఆ వన్ is three ఒకవేళ మీకు మెయిల్ రాకపోయినా, టెక్స్ట్ మెసేజ్ రాకపోయినా ఆ వన్ is three లిస్ట్లో ఉన్న దాన్ని బట్టి ఈ మనము అక్టోబర్ ఫస్ట్ నుండి అక్టోబర్ ఐదు వరకు ఏ డేట్లో అయినా ఈ ఐదు లోపు మనము వెరిఫికేషన్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. సో అక్కడ ఆల్రెడీ టీచర్స్ని అలర్ట్ చేశారు, వెరిఫికేషన్ ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది కొన్ని డిస్టిక్లలో. సో ఏ విధంగా ఉందనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గమనించండి మిత్రమా, వన్ is three వెరిఫికేషన్కి సంబంధించిన లిస్ట్ వచ్చిన తర్వాత మీకు ఇది సంగారెడ్డి డిస్టిక్ సంబంధించినటువంటి ఒకసారి విషయాన్ని మీరు గమనించినట్లయితే మిత్రమా, ఇక్కడ చూసుకోండి. ఇక్కడ ఎస్జిటి తెలుగు మీడియము, సో అక్కడ రూమ్ నెంబర్స్ ఇచ్చాడు. ఆ room number, ground floor. So ఈ విధంగా మీకు డీటెయిల్స్ అనేది అక్కడ ఈరోజు పేస్ట్ చేయడం అనేది జరిగింది. మీరు ఎక్కడైతే వెన్యూ ఉందో వెరిఫికేషన్కి సంబంధించినటువంటి ఎక్కడైతే పత్రికా ప్రకటన ఇచ్చారో ఇక్కడ సైంట్ యాంటీ ఆంటోనీ హై స్కూల్లో, సో ఆంటోనీ హై స్కూల్ సంబంధించిన శాంతినగర్లో సంగారెడ్డికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అనేది ఉంటుంది, గమనించండి. ఇక్కడ ఆఫీసర్స్ని కూడా కొన్ని జిల్లాల్లో అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్కి సంబంధించి ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ S A Telugu, S A English, so ఈ విధంగా ఎవరు వెరిఫికేషన్ చేస్తారంటే వారి పేర్లు కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. టీచర్స్ యొక్క పేర్స్, ఆఫీసర్స్ యొక్క పేర్లను కూడా ఆల్రెడీ అలర్ట్ చేశారు. వాళ్ళు ఆల్రెడీ వెరిఫికేషన్ ఎక్కడైతే మనకు వెన్యూ ఇచ్చారో సో ఆ యొక్క స్కూళ్ళలో, ఆ యొక్క ఆఫీసులలో వీరు ఆల్రెడీ ఉన్నారు. సర్టిఫి D S C one is to three list వచ్చిన వెంటనే వారు దానికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది మనకి ఇస్తారు. మీరు అక్టోబర్ ఫస్ట్ నుండి ఐదు లోపు మీరు ఎప్పుడైనా వెరిఫికేషన్ చేసుకోవచ్చు, టెన్షన్ పడకండి మిత్రమా. ఇక్కడ ఒక విషయం, ఎస్ఏ హిందీకి సంబంధించి కూడా టీచర్స్ని అలర్ట్ చేశారు. అదేవిధంగా S A maths, S A physical science, S A bio science సంబంధించి ముగ్గురు, ఎస్ఏ సోషల్కి సంబంధించి ముగ్గురు, అదేవిధంగా ఆల్ స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ మీడియంకి సంబంధించి ఇద్దరు టీచర్స్ని అలాట్ చేయడం జరిగింది అక్కడ మన యొక్క ఆ కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్కి సంబంధించి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే సారీ, ఇది కొమరంభీం ఆసిఫాబాద్ కాదు మిత్రమా, నిజామాబాద్కి సంబంధించి గమనించే ప్రయత్నం చేయండి, తప్పైంది. సో ఆసిఫాబాద్కి సంబంధించింది కూడా ఉంది. సో దాన్ని కూడా నేను చెప్పే చూపే ప్రయత్నం చేస్తాను. ఇది నిజామాబాద్ డిస్టిక్కి సంబంధించినటువంటి ఆఫీసర్స్ని కూడా వాళ్ళు డిఓ ఆఫీస్లో అలర్ట్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మీకు వాళ్ళు వెరిఫికేషన్ అనేది చేస్తారు, దాన్ని మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఇది నిజామాబాద్కి సంబంధించి. అదేవిధంగా ఇక్కడ ఒకటి చూసుకున్నట్లయితే మనకు ఇది ఇంకో డిస్టిక్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ కూడా నేమ్ ఇచ్చారు ఎక్కడ అనేది, అదేవిధంగా ఎవరెవరు ఆఫీసర్స్ అనేది వెరిఫికేషన్ చేసేవారు, ర్యాంక్ ఏ ర్యాంక్ వరకు అనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఇది వికారాబాద్కి సంబంధించినటువంటి సంబంధించిన ఆఫీసర్స్ని వీళ్ళు కూడా అలాట్ చేశారు. వికారాబాద్ డిస్టిక్ DO office కూడా ఆఫీస్లో కూడా. సో ఇది గౌడ్ డైట్లో ఉంది, వికారాబాద్కి సంబంధించి గౌడ్ డైట్ వికారాబాద్లో దీని వెన్యూ ఉంది. సో ఇది కూడా దీనికి సంబంధించి వన్ ఇస్ త్రీ లిస్ట్ వచ్చిన తర్వాతనే మీకు ఆటోమేటిక్గా మెసేజ్లు రావడం అనేది వస్తాయి, గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ఈ వన్ ఇస్ త్రీ లిస్ట్ అనేది మనకు ఇంకా సేపట్లో రిలీజ్ అవుతాయి, అందుబాటులోకి వస్తాయి మిత్రమా. ఈ అందుబాటులోకి వచ్చిన వెంటనే మీకు మెసేజ్లు రావడం అనేది స్టార్ట్ అవుతుంది. ఈ వన్ ఇస్ త్రీ లిస్టులో మీ నేమ్ ఉండి మెసేజ్ రాకపోయినా మీరు వెరిఫికేషన్కి వెళ్ళాల్సిందే మిత్రమా. టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఒక్కొక్కసారి మెసేజ్లు కానీ మెయిల్ కానీ రాకపోతే వన్ ఇస్ త్రీ లిస్ట్లో మీ నేమ్ ఉంటే తప్పకుండా వెరిఫికేషన్కి వెళ్ళాలి. మరి ఇంకా లిస్ట్ అయితే రాలేదు. లిస్టులో వచ్చిన వెంటనే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను తప్పకుండా షేర్ చేస్తాను మిత్రమా. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫస్ట్గా నేను ఏ అప్డేట్ ఉందో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, మీరు దాన్ని గమనించండి, ఓకేనా. టెన్షన్ పడకండి మిత్రమా. వెరిఫికేషన్కి సంబంధించి అన్ని రకాల మెట్ అన్ని రకాల సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోండి మిత్రమా. చాలామంది బీసీ వాళ్ళు నాన్ క్రిమినల్ అవసరమా సార్ అంటే బీసీ సంబంధించి నాన్ క్రిమినల్ అయితే ఉంచుకోండి మిత్రమా. చెక్ లిస్ట్లో అయితే నాన్ క్రిమినల్ మెన్షన్ చేయలేదు, కానీ మీరైతే నాన్ క్రిమినల్ తప్పకుండా అందరు బీసీ క్యాండిడేట్స్ అయితే ఉంచుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇంకా మిగతా certificates bonafide one to seventh అన్ని రెడీగా ఉంచుకోండి. ఆ బోనఫైడ్ సర్టిఫికేట్స్ లేని మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్ క్లోజ్ అయినట్లయితే మీరు దానికి సంబంధించినటువంటి సంబంధిత ఎంఆర్ఓ దగ్గర మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్, లోకల్ సర్టిఫికేట్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది, దాన్ని కూడా గమనించండి. రైట్, ఇక ఇంకోటి చూడండి మిత్రం, ఇక్కడ డిఓ వెబ్సైట్లో మీరు ఒకసారి చూసుకుని డిఓ మంచిర్యాల అని కొడితే డిఓ మంచిర్యాల సంబంధించిన వెబ్సైట్ ఇది ఆఫీ డిఓ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఏ డిస్టిక్ సంబంధించి ఆ డిస్టిక్లో ఇక్కడ మీకు ఇది కేజీబీకి సంబంధించి ఉంది ప్రజెంట్. సో మన డిఎస్సికి సంబంధించి లిస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ వారు అప్డేట్ చేయడం అనేది జరుగుతుంది, దాన్ని కూడా గమనించండి. అదేవిధంగా డిఓ కామారెడ్డి అయితే డిఓ కామారెడ్డి అని కొట్టండి. అదేవిధంగా డిఓ కొమరంభీం ఆసిఫాబాద్ అయితే డిఓ కొమరంభీం ఆసిఫాబాద్ అని కొట్టండి. కొడితే అక్కడ మీకు సైట్ ఓపెన్ అవుతుంది, అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. సో ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత అక్కడ మీరు చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చును. సో ఇప్పటివరకు అయితే ఇంకా అప్డేట్ కాలేదు. అప్డేట్ అయిన వెంటనే మీకు ఆ మెసేజ్లు కూడా రావడం జరుగుతుంది, దాన్ని కూడా దృష్టిలో ఉంచుకోండి. ఈ వన్ ఇస్ త్రీ లిస్ట్ ఇటు వెబ్సైట్లో డిఓలకు అందుబాటులోకి రావడము, ఇటు మీకు మెసేజ్లు రావడము ఎట్ ఏ టైం అనేది జరుగుతుంది, దాన్ని గమనించండి. వికారాబాద్కి సంబంధించి ఒకసారి గమనించండి మిత్రం. ఇక్కడ హెచ్జిటి అయితే one to one twenty five rank వరకు అని ఇచ్చారు. అలాంటి అంటే రూమ్స్ అండి, రూమ్ నంబర్స్ ఇచ్చారు. ఏ ఏ ర్యాంక్ వారు ఎక్కడ వెరిఫికేషన్ చేసుకోవాలనేది కూడా క్లియర్గా వికారాబాద్ డిస్టిక్ వాళ్ళు చెప్పడం ఇవ్వడం కూడా జరిగింది. సో దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. రైట్, మనకు ఇంకా సేపట్లో అయితే ఈ వన్ is three list DO వెబ్సైట్లలో, అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మేము షేర్ చేస్తాం వచ్చిన వెంటనే. సో ఇవన్నీ లిస్టులు మీకు అందుబాటులోకి వస్తాయి. మీరు టెన్షన్ పడకండి, హ్యాపీగా ప్రశాంతంగా ఉండండి. జాబ్స్ వచ్చిన అభ్యర్థులు కావచ్చు, జాబ్స్ రాని మిత్రులు, వన్ is three లిస్టులో ఉన్న అభ్యర్థులు చాలా దూర ప్రాంతాల్లో ఉన్న, సో దానికి సంబంధించిన అప్డేట్ తెలుసుకొని మీరు ఏ అక్టోబర్ ఈ షెడ్యూల్స్కి అక్టోబర్ ఒకటి నుంచి అక్టోబర్ ఐదు లోపు మీరు ఎప్పుడు అటెండ్ అయినా మీ యొక్క వెరిఫికేషన్ అనేది చేస్తారు మిత్రమా, దాన్ని గమనించండి. ఓకేనా? మీ వెరిఫికేషన్కి సంబంధించిన అన్ని రకాల ఆల్రెడీ సర్టిఫికేట్స్ చెప్పాను నేను, మార్నింగ్ వీడియోలో చెప్పాను. సో మళ్ళొకసారి చెప్తున్నాను, ఎస్ఎస్సి మేము ఇంటరు, డిగ్రీ, ఇంటర్ అంటే టీటీ డిఎడ్ వాళ్ళు ఉంటే ఎస్జిటికి సంబంధించిన అభ్యర్థులు అయితే ఓన్లీ ఇంటర్ వరకు ఫిల్ చేసి దాని తర్వాత టెట్ డీటెయిల్స్, అదేవిధంగా డిఎడ్ డిఎడ్ డీటెయిల్స్ని టెట్ డీటెయిల్స్ని ఫిల్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మిగతా డిగ్రీ వా బీఎడ్ వాళ్ళైతే అలా డిగ్రీతో అంటే inter ten tenth inter D Ed sorry D Ed tenth inter B Ed D degree, అదేవిధంగా పీజీ, ఇవన్నీ మన స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. పీజీ అంటే లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే, వాళ్ళకు ఒకవేళ డిగ్రీలో కావచ్చు, బీఎడ్లో కావచ్చు, ఆప్షనల్ సబ్జెక్ట్ చదవకపోతే, ఆప్షనల్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ చదివినా లేకుంటే ఆప్షనల్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ లేకపోయినా వాళ్ళు బీఎడ్లో ఆ యొక్క లాంగ్వేజ్ చేసి సో దాంట్లో పీజీలో కూడా తప్పకుండా ఎంఏ తెలుగు అనేది చేసి ఉంటే తప్ప చేసి ఉంటేనే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు లాంగ్వేజ్ పండిట్కి. లేకపోతే సపరేట్గా లాంగ్వేజ్ పండిట్ కోర్స్ చేసిన వాళ్ళకి ఎంఏ తెలుగు అవసరం లేదు, దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇంకా మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే మిత్రమా మేము అందించే ప్రయత్నం చేస్తాను. మీరైతే టెన్షన్ పడకండి. వన్ is three list వచ్చిన వెంటనే నేను నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. మన వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, జాయిన్ అవ్వండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి మిత్రమా. Thank you, thank you so much.